హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఘనంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన ఉత్సవం. స్వామివారు సమాధిలోకి ప్రవేశించిన రోజును పురస్కరించుకుని ఆలయంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాన్ని ధార్మిక వైభవంగా నిర్వహించారు. విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పాత గుంతకల్లులో ఉన్న శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి
ఘనంగా శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన గురుపూజోత్సవ ఉత్సవం. విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు అంతా కలిసి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. పాత గుంతకల్లో కొలువుదీరిన పురాతనమైన వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విశ్వబ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ కె రవి ఆచారి మరియు సెక్రటరీ వి నగేష్ ఆచారి మాట్లాడుతూ తన కాలజ్ఞానం ద్వారా ప్రపంచానికి భవిష్యత్తులో జరిగే విషయాలను తెలియచెప్పారని, వారు వీరబ్రహ్మేంద్ర స్వామి మహాయోగి అని, ఆత్మ జ్ఞాన ప్రబోధకుడని, ప్రపంచానికి తత్వ బోధనలు చేసిన జగద్గురు అన్నారు. అనంతరం ఆరాధన గురుపూజోత్సవ మహోత్సవానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన విశ్వబ్రాహ్మణ సంఘం ప్రతినిధులు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులు, స్వామివారి భక్తాదులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారం. అలాగే బంధువులకు, భక్తాదులకు అందరికీ కూడా మా విశ్వబ్రాహ్మణ సంఘం గుంతకల్ మండలం వారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈరోజు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధనోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా గుంతకల్లో నిర్వహించాము. పాత గుంతకల్లోని శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఈరోజు ఆయన యొక్క ఆరాధనా కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగింది ఈరోజు. అయితే ఒక ఇక్కడ పాత గుంతకల్లోనే కాదు, ఊరు వాడ, అలాగే ఈరోజు బ్రహ్మంగారి మఠంలో కూడా ఎంతో ఘనంగా ఆయన యొక్క ఆరాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. బ్రహ్మేంద్ర స్వామి గురించి ఈ ప్రపంచానికి తెలుసు. ఆయన కాలజ్ఞానం ముందుగా ఎప్పుడో చెప్పినటువంటి వ్యక్తి, కాలజ్ఞాన రచయిత. భవిష్యత్తులో ఏం జరుగుతుంది ఏం లేదు అప్పుడే ఆయన అన్ని విషయాలు చెప్పినాడు. ఆయన చెప్పినటివి ఏవైతే ఉన్నాయో ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కటి జరుగుతూనే ఉంది. అది నిత్యం మనం చూస్తూనే ఉన్నాము. ఆయన చెప్పినటువంటి ప్రతి మాట, ప్రతి వాక్యము ఈరోజు భక్తాదులంతా కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి, కాలజ్ఞాని, అంతటి మహనీయుని యొక్క ఈరోజు మూడు వందల ముప్పై రెండవ ఆరాధనోత్సవము ఈరోజు ఇక్కడ మన గుంతకల్ మండలంలో అన్నదాన కార్యక్రమం చేశాము. విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి అన్నదాన కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమంలో భక్తాదులు పెద్ద ఎత్తున బంధువులు భక్తాదులు పాల్గొని దిగ్విజయం చేస్తున్నారు. ఇంతటి దిగ్విజయానికి చేయడానికి గల కారణమైనటువంటి మా సంఘం కమిటీ యొక్క సభ్యులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా కమిటీ సభ్యులు సహాయ సహకారం లేనిదే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయలేమని నేను మరొక్కసారి చెప్తూ ధన్యవాదాలతో నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఈరోజు వీర బ్రహ్మేంద్ర గారు స్వామి ఆరాధన మోక్షం చాలా అద్భుతంగా జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం జరుగుతూ ఇలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సంఘం తరఫున అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను.
వీరబ్రహ్మేంద్ర స్వామి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన ఉత్సవం దిగ్విజయంగా జరిగింది. ఆయన కృప ప్రజలందరి పైన ఉండాలని ఆ దేవదేవుని కోరుతూ.
అందరికీ నమస్కారం. మా విశ్వకర్మ సోదరులకు, బంధువులకు, మా మా సోదరుడైన మా ప్రెసిడెంట్ రవికుమార్ ఆచారి బ్రహ్మ బ్రహ్మంగారి ఆరాధన మరియు బ్రహ్మంగారి ఆరాధన మరియు అన్నదానము ఆ, దిగ్విజయం కావడం మాకు చాలా సంతోషమైంది. అలాగే మేము ప్రతి ఒక్క మిత్రులు, బంధువులు ప్రతి ఒక్కరూ మా సంఘానికి ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తూ ఇట్లా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం దిగ్విజయంగా ముందుకు నడిపిస్తామని నేను కోరుకుంటున్నాను.
ఇరవై మూడో వార్డు పాత గుంతకల్లు కట్లగేరి ఇట్లా ఉత్సాహం జరుగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిది. రవి ప్రెసిడెంట్ గారు ఆయన ప్రారంభం జరుగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆరాధన జరుగుతుంది. అందరూ క్షేమంగా ఉండాలని కోరుతున్నాను.
ఈరోజు పాత గుంతకల్లో మన ఫస్ట్ గుడి, పురాతనమైన గుడి. దీంట్లో మన ప్రెసిడెంట్ గారు దిగ్విజయంగా ఈరోజు రెండోసారి రవి ఆచార్య గారు ఆధ్వర్యంలో దిగ్విజయంగా రెండోసారి ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది.